హాయ్ అందరికీ, welcome back our channel. నేను మీ Vaishu ఈరోజు చార్మినార్ షాపింగ్కి అయితే వచ్చేసిన. నేను, మా హస్బెండ్, మా పిల్లలు అయితే మేము ఇవాళ ఏమేమి షాపింగ్ చేసామో అన్నీ మీకు చూపించేస్తాను, ఏమేమి ఉన్నాయో చార్మినార్లో. ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు చూసేద్దామా? ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ తీసుకుందామని ఇయర్ రింగ్స్ చూశానండి. ఇది వచ్చేసి ఒక జత 100 రూపీస్ అన్నాడు. మనం ఎప్పుడు సగంలో సగమే అడుగుతాం కదా, 50 రూపీస్ అడిగితే వద్దన్నారు. ఇంకో దగ్గరికి వెళ్ళిన, ఇక్కడైతే ఈయన ఇంకా మరీ 300 అన్నాడు. అమ్మ, షాక్ అయిపోయినా నేను, 300 అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. సర్లే చూద్దాం, ఏమైనా నచ్చుతాయేమో తీసుకుందామని ఇక్కడ కొద్దిసేపు చూసిన, బాగున్నాయి. కాకపోతే నాకే ఇంతనా అన్నట్టు ప్రైజ్ నచ్చలేదు. మీకు కనుక నిజంగా నచ్చితే మీరు వచ్చినప్పుడు తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇక్కడికి వచ్చేసిన, ఇక్కడ కూడా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇతను కూడా తక్కువకి ఇస్తాడంటే ఇక్కడ కూడా 150, 150, 200 ఇట్లా అంటున్నాడు. సర్లే ఇప్పుడే కదా వచ్చింది షాపింగ్కి, ఇంకా చూద్దాంలే, చాలా టైం ఉంది కదా అనుకున్నా. ఇక్కడ గాజులు ఏదో బాగున్నాయని గాజుల దగ్గరకు వచ్చిన. ఇక్కడ వచ్చేసరికి నిజంగానే గాజులు బాగున్నాయి, ఏది తీసుకున్నా 100 రూపీస్ అన్నాడు. కాకపోతే మనకు అంతగా ఏం తొందరగా నచ్చవు కదా, అందుకే ఏమైనా షాపింగ్ చేయాలంటే నా మైండ్ ఒకటికి 10 సార్లు ఆలోచిస్తుంది, తీసుకోవాలా, ఇది తీసుకోవాలా, ఇది తీసుకోవాలా, అది తీసుకోవాలా అన్నట్టే ఆలోచిస్తాను. ఏదో ఒకటి తీసుకుందాంలే అన్నట్టు ఉండదు మన పరిస్థితి. 10 సార్లు చూసి అది నచ్చితేనే తీసుకుంటా అన్నట్టు నేను. ఇక తర్వాత మా హస్బెండ్ అన్నాడు, ఎంతసేపు చూస్తావు, లేట్ అవుతుందో. నిజంగానే మేము చార్మినార్కి రాగానే వర్షం పడ్డదండి. అసలు ఏంటో, మేము షాపింగ్ రావడానికి వర్షం పడ్డానికి ఏమైనా సంబంధం ఉందా చెప్పండి. నిజంగా ఇగో ఇవి వైట్ కలర్ గాజులు ఉన్నాయి కదా, ఇవి రెండు తీసుకున్న సెట్టు 100 రూపీస్ అంట. అంటే అవి నా చేతికి వస్తలేవు, కొంచెం పెద్ద సైజు ఏమంటే వేరే ఇచ్చిండంట అంకులు. ఇవైతే తీసుకున్నా మొత్తానికి 100 రూపీస్. నచ్చినాయి, ఇవి తీసుకున్నాను. ఇవైతే తీసుకున్నాను. దాని తర్వాత ఇవేవో కిరీటం లెక్క ఉంది, ఎంత బాగున్నాయండి ఫ్లవర్స్. ఇవి తీసుకుందామంటే మా హస్బెండ్ నీకెందుకు, చిన్న పిల్లలు పెట్టుకునేటోళ్ళకి కావాలి కానీ మీకెందుకు అనేసరికి గమ్మునుండిపోయినా. మళ్ళీ ఇయర్ రింగ్స్ దగ్గరకు వచ్చిన, నాకు ఎందుకో ఏది నచ్చలేదు అంత పట్టన, చూడ్డానికే సరిపోయింది నేను. నిజంగా ఈ గాజులు ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. మరి అన్ని దగ్గర వీడియోస్ తీసుకొని మళ్ళీ ఏం తీసుకోకుంటే తిడతారేమో అని భయం ముందే నాకు. అందుకే ఇక్కడ కూడా చూసి video తీసుకున్నారు, తీసుకోలేదని ఏమైనా అంటారేమో అని భయానికి ఇక్కడ కూడా 100 రూపీస్ అన్నాడు. అంటే ఉన్నాయి 250, 200 అలా ఉన్నాయి, కానీ మన బడ్జెట్ తగ్గ మన ప్రైస్ తగ్గ నేను 100 రూపీస్ తీసుకున్నాను. ఈ గాజులు చూడండి ఎంత బాగున్నాయో గజ్జలు, మనం చూడ్డానికి కానీ వేసుకోను నేను, కుచ్చుకుంటాయని చూడ్డానికే సరిపోతుంది నాకు.
ఇవి వచ్చేసి 150 అంట. లక్ష్మీదేవి హారమ్స్ ఎంత బాగున్నాయో పూసలు, నిజంగా అన్ని కలర్స్. నిజంగా ఈ పూసల దండలు బాగున్నాయి లక్ష్మీదేవి. కాకపోతే దీనికి నాకు ఒక తిక్క పని, నాదొక తిక్క మైండ్. దీనికి ఇయర్ రింగ్స్ లేవు, మళ్ళీ ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ లేవు కదా అని అవి తీసుకోలేదు. 150 అన్నాడు, 100కి అడిగితే ఇవ్వలేదు. ఈ జడ బిళ్ళలు చూడండి ఎంత బాగున్నాయో, కాకపోతే మనకు జడ లేదు వెనక వేసుకోవడానికి, అందుకే తీసుకోలేదు. ఇగో ఈ హారాలు ఉన్నాయి కదా, 800 అంట. ప్లేట్లు చూడండి ఎంత బాగున్నాయి కదా క్యూట్గా. 100 రూపీస్కి 2 అంట. తీసుకుందామండి అంటే నీకేం పని లేదు, అన్నీ ఏది కనబడితే అదే తీసుకుంటా అంటావు అని మా హస్బెండ్ అనేసరికి నేను కూడా సైలెంట్గా ఉండిపోయాను. ఇంకా వాళ్ళు చెప్పింది మనం వినాలి కదా. మా చిన్నోడైతే వచ్చిన కాడికెళ్ళి ఆ వాచ్నే చూస్తుండండి, ఇప్పిస్తారా ఇప్పియరా. ఇక్కడికి వచ్చేసి చున్నీలు ఏవో బాగున్నాయని వస్తే 200 అన్నాడు. అమ్మ 100 రూపీస్ ఏమంటే మనం ఎప్పుడు సగానికి సగమే అడుగుతాం కదా. ఇంక సర్లే వదిలేయండి అని ఇక్కడ ఏదో పూసలు బాగున్నాయని ఇక్కడికి వచ్చినండి. ఇవి కూడా ఒకసారి చూద్దాం వేసుకోనని. పాపం తీసి ఏమంటే తీసిస్తాండి వేసుకుంటా అంటే. పాపం ఈ భయ్య ఎవరో చాలా బాగా మంచోడ్లా ఉన్నాడు. కొంతమంది ఏమో ఫోటోలు తీసుకోవద్దు, వీడియోలు తీసుకోవద్దు అని అంటున్నారు చార్మినార్లో. అందుకే ఇతనేం తీసుకోండి ఏం కాదని అనేసరికి అది వేసుకున్నాను. నిజంగా ఈ పూసల దండ నాకు ఎలా ఉంది, బాగుందా లేదా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. నాకైతే అంతగా ఏం నచ్చలేదు. మా హస్బెండ్కి చూపించిన, ఏ వద్దులే బాగాలేదన్నాడు. అందుకే ఇక సరేలే వద్దని అక్కడ ఇవి ఉన్నాయి కదా బుట్టాలు, ఇవి కూడా 150 అంటుండు. నీకు ఇందాక చూపించిన కదా బుట్టలు, అవి 200 అంట. ఇక్కడ ఏది తీసుకున్నా చూడండి నిజంగా ఎంత బాగున్నాయో కదా. మనం చార్మినార్కి వస్తే మనకి ఏం కావాలో అట్టాగే తీసుకోవచ్చండి నిజంగా. ఇది నాకు నచ్చింది బ్లాక్ కలరు నెక్, ఇది ఒకటి తీసుకున్న 100 రూపీస్ అంటే. ఇయర్ రింగ్స్ తీసుకుందామంటే 150 200 అనేసరికి ఇన్ని డబ్బులా అని ఇక్కడ నుంచే తీసుకుందాం తీసుకుందాం అని పోయినా, అక్కడికి పోయేసరికి 100 200 150 అనేసరికి ఏది తీసుకోవాలి ఇన్ని డబ్బులు అనేసరికి ఏం తీసుకోలేదు. కాకపోతే మీరు వెళ్తే కంపల్సరీ తీసుకోండి. ఈ టాప్స్ వచ్చేసి 200 అంట. అడిగినా కాకపోతే నేను తీసుకోలేదు. చాలామంది తీసుకుంటున్నారు. మీరు వెళ్తే మీకు నచ్చితే మీరు కంపల్సరీ తీసుకోండి. నిజంగా ఎంత బాగున్నాయో. కాకపోతే డబ్బులు లేవని నేనే తీసుకోలేదు, నెక్స్ట్ టైం అని. ఈ క్లిప్స్ వచ్చేసి 100 రూపీస్ అంట. కాకపోతే తీసుకుందాం అనుకున్నా, ఎందుకులే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకోవచ్చులే, ఇప్పుడు డబ్బులు లేవని నేను కూడా ఇక ఏం తీసుకోలేదు, చూసిన అంతే. మీకు చూపిద్దామని వీడియోస్ తీసిన. ఇంకా వచ్చేసి క్లిప్స్ ఇవి హై వీల్స్ చెప్పల్, షూస్ అన్నీ ఉన్నాయి. నిజంగా మనం చార్మినార్కి వెళ్తే మనకి ఏం కావాలో అన్నీ ఒక్క దగ్గరనే షాపింగ్ చేసుకోవచ్చు అంటే నిజంగా ఈ హ్యాండ్ బ్యాగ్స్ చూస్తుంటే నాకు తీసుకోవాలనిపిస్తుంది. కానీ మా హస్బెండ్ డబ్బు లేవు, ఇప్పుడు వద్దులే, మళ్ళీ ఎప్పుడైనా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాం. ఈ హెయిర్ బ్యాండ్స్ చూడండి, ఇవి 100 అంట. ఇక్కడ నుంచి ఇటు సైడ్ అన్నీ 50 రూపీస్ అంట.
50.
ఇది కూడా తీసుకుందాం అనుకున్నా. నిజంగా మన ఇంట్లో చిన్న ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి బర్త్డే పార్టీకైనా దేనికైనా ఇంత బాగుంటాయండి ఇవి కదా. నిజంగా చాలా బాగున్నాయి కదా హెయిర్ బ్యాండ్స్, నాకైతే నచ్చినాయి. కాకపోతే నాకు ఆడపిల్లలు లేరు కాబట్టి తీసుకోలేదు. నిజంగా మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే మీరు చార్మినార్కి వస్తే కంపల్సరీ హెయిర్ బ్యాండ్స్ తీసుకోవాల్సిందే. నిజంగా ఎంత బాగున్నాయో. ఈ హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి 200 అంట. కాకపోతే నేను తీసుకోలే, మా ఆయన నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటుంది, ఇప్పుడు ఎందుకని. నాకు ఈ షూస్ కూడా చాలా బాగా నచ్చినాయి. అదే మన మార్వాడీలు వేసుకుంటారు కదా, చాలా బాగున్నాయి. కాకపోతే నెక్స్ట్ టైం తీసుకుందాంలే, ఈసారి ఏం వద్దనే అనుకున్నాను. నెక్స్ట్ టైం వెళ్తే కంపల్సరీ అన్నీ తీసుకుంటానండి. మీకు video తీసి మరీ చూపిస్తాను, సరేనా? ఈసారి ఏం తీసుకోలేదని మాత్రం అనుకోవద్దు. నెక్స్ట్ టైం పోయినప్పుడు అన్నీ తీసుకుంటాను. ఈ షూస్ నాకు చాలా బాగా నచ్చినాయి, 300 అంట. అవి కూడా నెక్స్ట్ టైం పోయినప్పుడు తీసుకుంటాను. నిజంగా ఎంత బాగున్నాయో కదా, చూస్తుంటే మీకు కూడా పోవాలి చార్మినార్కి, అన్నీ తీసుకోవాలనిపిస్తుంది కదా. మా చిన్నోడు ఒక్కటే ఏడుపు, ఎందుకంటే వాచ్ ఇప్పియలేదని వానికి. నిజంగా చూడండి ఎట్లా ఏడుస్తున్నాడో పాపం నచ్చింది తండ్రి. మొత్తానికి ఆఖరికి ఐస్ క్రీమ్ షాపింగ్ అయిపోయిన తర్వాత ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాం, కుల్ఫీ. అలాగే ఇంటికి వెళ్ళిపోతున్నాం. అలాగే నా video చూసిన వాళ్ళందరూ నాకు సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీకోసం కష్టపడి ఇంకా తీస్తాను. నిజంగా నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. హాయ్.